జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు బ్రహ్మ విష్ణు శివ స్వరూపమైన శ్రీ దత్తాత్రేయుని కథ గురించి మనం తెలుసుకుంటున్నామండి. దీనినే అనఘాష్టమి వ్రత కథ అని కూడా అంటాము. శ్రీ దత్తాత్రేయుని తత్వం ఊహలకందనిది. అవధూత స్వామిగా ప్రసిద్ధికెక్కి ఆ లీలామూర్తికి ఒక గృహస్థ రూపం ఉంది అని కూడా చాలామంది పండితులకు తెలియదు. కానీ నిత్యము అనేక అనేక రూపాల్లో విరాజిల్లే ఆ స్వామికి గృహస్థ రూపం కూడా ఉంది. అదే అనఘాస్వామి రూపం. ఆయన భార్యే అనఘాదేవి, సాక్షాత్ లక్ష్మీ స్వరూపం. ఈ పుణ్యదంపతులకు అష్టసిద్ధులు అనే ఎనిమిది మంది పుత్రులు అవతరించారు. ఈ వ్రతాన్ని కూడా త్రేతాయుగంలో దశరథ మహారాజు గారు చేశారు. శ్రీరాముడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించారని పురాణాలలో ఉంది. ద్వాపరయుగంలో ఇది కొంత మరుగున పడినా శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ దీన్ని ధర్మరాజుకు ఉపదేశించి ప్రచారంలోకి తీసుకొచ్చారని ప్రసిద్ధి. ఇప్పుడు ఈ సద్గురు కృప వల్ల మనకి ఈ వ్రతం ఆచరణలో ఉంది. కనీసం వ్రతం చేసుకోలేకపోయిన వాళ్ళు ఈ కథ విన్నా కూడా ఫలితం దక్కుతుంది. కథలోకి వెళదాం. వ్యాసుదేవులను దీపకుడు అనే ఋషి అడుగుతున్నారు. గురుదేవ, పూర్వము జంబాసురుని చేతిలో దేవతలు ఓడిపోగా దత్తాత్రేయ స్వామి ఆ రాక్షసులను ఓడించి ఆ ఇంద్రాది దేవతలను రక్షించెనని వింటిని. మరి ఆయన యుద్ధము చేసినా లేక యోగబలం చేతనే గెలిచినా నాకు మిక్కిలి కుతూహలంగా ఉన్నది. కావున ఆ విషయాన్ని వివరింపండి అని అడిగాడు. అప్పుడు గురువుగారు, చెబుతాను వినువత్స. పూర్వము ధర్మరాజు ఈ విషయాన్నే శ్రీకృష్ణుని అడిగాను. ఆ విషయాలు చెప్పెదను, ఏకాగ్రతతో వినుము. బ్రహ్మపుత్రుడగు అత్రియను మహాతేజశాలియగు ఋషి కలడు. ఆయనకు అనసూయ అని ప్రసిద్ధికెక్కిన మహాత్మురాలగు భార్య ఒకటి. వారికి చాలా కాలమునకు మహాతపస్వియు మహాయోగియు అగు దత్తుడు అను పుత్రుడు విష్ణు అంశతో జన్మించెను. ఆ దత్తునకు ఈ లోకమున సాటి లేదని ప్రసిద్ధి. ఆయనకు అనఘ అను సహధర్మచారిణి అయిన భార్య కలదు. ఆమె ఎనిమిది మంది కొడుకులకు తల్లి, దయగలది, ఉత్తమ బ్రహ్మర్షి గుణములు కలది. ఆ అనఘుడు విష్ణువు అంశ, అనఘ లక్ష్మీదేవి అంశ. ఇలా భార్యతో కూడి యోగాభ్యాసము చేయుచున్న దత్తుని దగ్గరకు జంబాసురునిచే పీడింపబడిన దేవతలు వచ్చి శరణు వేడారు. స్వామి, బ్రహ్మ ఇచ్చిన వరముచే ఆ జంబాసురుడు అమరావతికి పోయి వేయి దివ్య సంవత్సరాల పాటు ముట్టడించి దేవదానవ యుద్ధం వలన పాతాళము నుండి దైత్యదానవ రాక్షస జాతుల వారు కూడా వచ్చి పోరాడారు. చివరకు ఇంద్రుడు మొదలైన దేవతలు అందరూ ఓడిపోయి ఇళ్ళు వదిలి దిక్కులకు పరుగులు పెట్టారు. దేవతలు ఇట్లు గతిలేక పరుగులు పెట్టుచుండగా జంబుడు మున్నగు రాక్షసులు వెంటబడి తరుముచుండిరి.
రాక్షసులు బాణములతోనూ గదలతోనూ రోకళ్లతోనూ ముద్గరములతోనూ యుద్ధము చేయుచుండిరి. వారిలో కొందరు ఎద్దులను, కొందరు దున్నపోతులను, కొందరు శరభములను, గండకములను, పులులను, కోతులను, గాడిదలను ఎక్కి రాళ్లు విసురుతూ పిరంగులు పేల్చుచు తోమరములు బాణములు మొదలగున్నవి వేయుచూ వెంటపడిరి. దేవతలు పరిగెట్టి పరిగెట్టి అట్లా అనఘా దంపతులు నివసించుచున్న ఆశ్రమానికి వింధ్యపర్వతానికి వచ్చిరి. ఆ దేవతలు శరణార్థులై అనఘా దంపతుల దగ్గరికి చేరి మొరపెట్టుకున్నారు. దేవదేవ జగన్నాథ శంఖచక్ర గదాధర, జంబదైత్యునిచే ఓడిపోయి నిన్ను శరణుజొచ్చిన మమ్ము కాపాడుము. ఓ బ్రహ్మర్షి, నీ భక్తులగు దేవతలకు నీ పాదపద్మముల కన్నా వేరే గతి లేదు. కావున నిన్నాశ్రయించిన మమ్ము రక్షింపుము. ఆ అనఘాస్వామి వీరి దీనాలాపములను విని అనఘాదేవికి విలాసముగా సంజ్ఞ చేసెను. పిమ్మట ఆ దేవతలందరినీ ఆశ్రమంలోనికి పంపి మీరిచ్చట నిర్భయంగా ఉండండి అని పలికెను. వారు సంతోషంగా అంగీకరించి తృప్తిగా ఉండిరి. అంతలో రాక్షసులు ఆయుధాలు విసురుకొంటూ అక్కడికి వచ్చి విలాసవతి ఆకారంలో ఉన్న అనఘాదేవిని చూసి, ఈ విచ్చలవిడి మునిపత్నిని పట్టుకోండి, పువ్వులు పళ్ళు మొదలగు కానుకలు ఇవ్వండి అని పలికారు. అంతలో వారి ఐశ్వర్యలక్ష్మి నెత్తికెక్కెను. దత్తుడును వారిని తన ధ్యానాగ్ని నేత్రము చే చూడగా క్షణంలో వారు కాలిపోయిరి, అంటే సానహీనురైరి. ఇంతలో రాక్షసులు అనఘాదేవిని నెత్తుకుని పెట్టుకొని వెళ్ళిపోసాగారు. దత్తాత్రేయుని ప్రభావం చేత రాక్షసులు తేజోహీనులైనారు. అనఘాదేవి ప్రభావం చేత లక్ష్మీహీనులైనారు. ఈ రాక్షసులు ఎప్పుడైతే మదపీడితులయ్యారో దేవతలు వెంటనే వీళ్ళని నరకటం మొదలుపెట్టారు. రిష్టుల చేత, కరణముల చేత, శూలముల చేత, పరిగలు, త్రిశూలములు మున్నగు ఆయుధాలతో దేవతలిట్లు రాక్షసులను నరుకుచుండగా రాక్షసులు నిశ్చేష్టులై ఏడ్పులు పెడబొబ్బలు సాగించిరి. ఇట్లా ఆ దత్త ప్రభావం వల్ల రాక్షసులు దేవత శస్త్రములచే నశించిరి. జంబాసురుడును ఇంద్రుని చేత మరణించెను. దేవతలు మునుపటి వలె తన రాజ్యములను పొందిరి. ఇట్లా దేవతలంతటి వారే దేవర్షియగు ఆ దత్తుని మహిమను అనుభవించిరి. ఇంద్రుడు మిగతా దేవతలు అందరూ స్వర్గలోకమునకేలి వారి వారి రాజ్యాలను వారు సంతోషంగా పరిపాలించుకున్నారు. ఇది ప్రథమ అధ్యాయము. తదుపరి ద్వితీయ ఖండము. దత్తాత్రేయుడు సర్వలోకముల క్షేమము కలుగుటకై నిత్యము మనోవాక్కాయ కర్మలతో శుభప్రదమైన తపస్సు చేసెను. చేతులు పైకెత్తి కనులు తెరచియుండి భూమధ్య భాగమున దృష్టి నిలిపి శిలవలే గోడవలే కట్టెవలే నిశ్చయముగా నిలిచి మూడు వేల దివ్య సంవత్సరాలు బ్రహ్మోత్తరము అను తపస్సు చేసెను.
అట్లు ఊర్ధ్వరేతస్కుడై రెప్పపాటు లేకుండా యోగ సమాధిలో నుండగా మాహిష్మతి ప్రభువగు కార్తవీర్యార్జునుడు ఒంటరిగా వచ్చి రాత్రింబవళ్ళు ఏమరపాటు లేకుండా వినయముతో శుశ్రూష చేసెను. ఒళ్ళు ఒత్తుచు మనస్సులో తలిచిన సపర్యలన్నీ చేయుచు ఆ రాజు అన్ని నియమాలను దృఢమైన సంతుష్టితో ఆచరించెను. అప్పుడు ఆ దత్తాత్రేయుడు తేజశ్శాలి అగు ఆ రాజుకు నాలుగు వరములను ఇచ్చెను. అతడు వేయి చేతులను మొదటి వరముగా కోరెను. నా యందు అధర్మున కాలు పెట్టినచో సత్పురుషులు నన్ను నివారించవలెను. ఇది రెండవ వరము. మూడవది ధర్మయుద్ధమునందు భూమినంతటినీ గెలిచి ధర్మయుక్తముగా పాలన చేయవలెను. నాల్గవది అనేక యుద్ధములో వేలకు వేల వీరులను గెలిచిన తనకు అందరికన్నా మిన్నయగు వీరునితో యుద్ధము చేయుచుండగా మరణము సంభవించవలెను అని కోరుకున్నాడు. అప్పుడు ప్రసన్నుడైన ఆ దత్తుడు రాజుకు రాజ్యమును విపులమగు యోగ విద్యను అనుగ్రహించెను. అష్టసిద్ధి సమన్వితమైన సప్తద్వీపాధిపత్యమును గొప్పదైన చక్రవర్తిత్వమును దత్తాత్రేయుడు అనుగ్రహించెను. ఆ కార్తవీర్యార్జునుడు సహస్రబాహువులతో చతుస్సముద్ర పర్యంతము గల భూమండలమును ధర్మముగా జయించి పరిపాలించెను. యోగశక్తిచే రథగజతురగ పతాకాదియుతుడై ప్రాదుర్భవించెను. కార్తవీర్యార్జునుడు సప్తద్వీపాలయందు ఎల్లడల పదివేల యజ్ఞములు చేసి ప్రసన్న భావముచే విశేషముగా భూరి దక్షిణలు ఇచ్చి ఋత్వికులను బ్రాహ్మణులను సంతోషపరచెను. ఆ యాగశాలలో బంగారు వేదికలు, మణిమయ ఖచిత శోభితములైన స్తంభములు విశేషాలంకారములయుండ దేవతలు, గంధర్వ యక్ష కిన్నెర కింపురుషులు వారి వారి విమానాలయందు ఉండి మిక్కిలి వేడుకతో ఈ శుభకార్యమును చూసిరి. అట్టి ఆ రాజసింహుని చరిత్రను మహిమను చూసిన నారదుడు ఒకానొక గంధర్వుడను ఒక యజ్ఞమును ఇట్లు గానము చేసెను. లోకములో ఇతర రాజులు యజ్ఞముల్లో కాని తపస్సుల్లో కాని పరాక్రమంలో కాని విద్యలో కాని కార్తవీర్యునికి సాటికి రారు. అతడు కత్తిపట్టి చేతికి చర్మము తగుల్చుకొని ధనస్సు దాల్చి యోగ విద్యచే ఆకాశమున గ్రద్దవలె సంచరించుచు సప్తద్వీపములందును అందరకు అల్లంత దూరముగా కనిపించుచుండెను. అతని రాజ్యమున వస్తువులు పోవుట లేదు, దుఃఖము లేదు, శ్రమ లేదు. అట్లా రాజు మహిమాన్వితుడై ప్రజలను ధర్మమార్గమున నలభై వేల సంవత్సరములు పరిపాలించెను. సముద్రము వరకు గల భూమికంతయు అతడే చక్రవర్తి అయ్యెను. అతడే పశుపాలుడు, క్షేత్రపాలుడు అయ్యెను. స్వయముగా వానలు కురిపించుటచే అతడే మేఘుడయ్యెను.
యోగ విద్యచే వచ్చిన వేయి బాహువులతో అతడు సముద్రమున ప్రవేశించి క్రీడించుచుండగా వేయి కిరణముల సూర్యుని వలె ప్రకాశించుచుండెను. అతడు తన మనుష్యులతో కర్కోటకుణ్ణి పట్టి తెప్పించి తన పట్టణమున నిలిపెను. ఒకప్పుడు వర్షాకాలమున సముద్రపత్నియగు నర్మదలో క్రీడించుచు మదోన్మత్తుడై ఆ నదిని వెనుకకు ప్రవహించినట్లు చేసెను. అతడు వేయి చేతులతో సముద్రమును అల్లకల్లోలము చేయగా పాతాళమందుల రాక్షసులు అణిగిపడియుండిరి. చేతులతో సముద్రమును కల్లోల పెట్టగా ఆ మహాతరంగాలకు తిమింగలాలు మున్నగు పెద్ద పెద్ద జలజంతువులు నశించుచుండెడివి. అతడు రావణుని లొంగదీసి మాహిష్మతీ నగరమును బంధించెను. అప్పుడు పులస్త్య మహాముని వచ్చి అంతఃపురమున ఉన్న కార్తవీర్యుని బ్రతిమాలి వానిని విడిపించెను. కానీ ఆ రావణుడు ఆయన చెప్పిన బుద్ధులు వినక ఆయననే అవమానించెను. ఒకప్పుడు ఆకలిగొన్న అగ్నిదేవుడు వచ్చి యాచించగా కార్తవీర్యుడు ఈ భూమినంతను అగ్నికి భిక్షగా వేసెను. యోగాచార్యుడగు అనఘస్వామి వల్లనే కార్తవీర్యార్జునుడు ఇంతటి వాడయ్యెను. ద్వితీయార్థం సమాప్తం. ఇలా వరములు పొందిన ఆ కార్తవీర్యయోగిచే ఈ అనఘాష్టమి వ్రతము లోకమున ప్రచారము చేయబడి ప్రసిద్ధికెక్కినది. అనగా అనగా పాపము, అది మూడు విధములు. మూడు విధముల పాపమును నశింపజేయును గనక అతడు దత్తుడు, అనగుడు అని అనబడును. అనగుణ్ణి అష్టైశ్వర్యములను ఈ వ్రత విధానమున పూజింపవలెను. అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, మహిమ, ఈశిత్వము, వశిత్వము, కామవసాయిత అను ఈ ఎనిమిది యోగసిద్ధుని అష్టైశ్వర్యములు. ఇవియే మోక్ష లక్షణములు. ఈ అష్టైశ్వర్యములు జనుల విశ్వాసము కొరకై దత్తునకు పుత్రులై జన్మించిరి. ఎవరిని భక్తితో సేవించినచో పాపములు పోవునో, ఎవడీ జగత్తునంతా పాపరహితము చేయగలడో అతడే అనఘుడు. అనఘత్వమే ప్రాణముగా నా అనగా విష్ణువు యొక్క అంశతో అవతరించిన బ్రహ్మర్షియే దత్తుడు. ఇప్పుడు పూజా విధానం ఎలా చేయాలని చెప్పి సాక్షాత్ శ్రీకృష్ణుల వారే చెప్తున్నారు. మార్గశిర మాసమున కృష్ణపక్షమున అష్టమి నాడు అనగా దంపతులను అష్టపుత్రులను దర్భలతో బొమ్మలుగా చేసి ప్రశాంతములగు ఆ మూర్తులను పీఠమున స్థాపించవలెను. లేదా ఎనిమిది దళములు గల పద్మమున కలశములతో వారిని స్థాపించవలెను. వారిని ఋగ్వేదోక్త విష్ణుదేవాతక మంత్రములతో ధ్యానించి గంధపుష్పాదులతో పూజించవలెను. అనగుని విష్ణువుగాను, అనఘాదేవిని లక్ష్మీగాను, పుత్రవర్గమును హరివంశోక్త విధానమును ఆచరించవలెను. సర్వజనులు ఆయా కాలాల్లో వచ్చు ఫలములు, కందమూలాదులు, రేగుపళ్ళు, పరికగడ్డలు మున్నగు వివిధ నైవేద్యాలు పెట్టవలెను. తరువాత బంధువులకు బ్రాహ్మణులకు భోజనం పెట్టవలెను. వ్రతము చివర ఎవరికైనా ఒకనికి ఈ వ్రతమును ఇవ్వవలెను.
అట్లు వ్రతము తీసుకున్న వారిలో దృఢదీక్ష గలవారు ఈ వ్రతము దినమున ఉపవాసము చేసి మరునాడు పారాయణ చేయుదురు. ఇట్లా జీవించియున్నంతకాలం చేయవలెనని ముమ్మాటికి నా అభిప్రాయం. కనీసం ఒక్క సంవత్సరం అయినా చేయవలెను. ఇక రాత్రిపూట నాట్య సంగీతాదులతో జాగరణ చేసి తెల్లవారి నవమి నాడు ఈ ప్రతిమలను నీళ్ళల్లో ఓలలాడించవలెను. ఇట్లా ప్రతి సంవత్సరము శ్రద్ధతో వ్రతమునాచరించు వారి పాపములన్నీ తొలగును, వారి కుటుంబము వృద్ధి చెందును, మహావిష్ణువు ప్రసన్నుడగును, ఏడు జన్మలలో మంచి ఆరోగ్యము కలుగును, తరువాత మోక్షము వచ్చును. ఇప్పుడు నీకు చెప్పిన ఈ పాపరహితమగు అనఘాష్టమి వ్రతమును ఏకాగ్రత చిత్తులై చేయువారు కీర్తివంతులై ఆ కార్తవీర్యార్జుని వంటి వారగుదురు. ఇదండి అనఘాష్టమి వ్రత కథ. వ్రతం చేసుకోలేని వాళ్ళు కనీసం కథ విన్నా కూడా తప్పకుండా అనుకున్నవన్నీ జరుగుతాయి. అందరూ వ్రతం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదంటే కనీసం కథను విన్నా కూడా సరిపోతుందండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.